రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరానికి గాను గద్దర్ సినీ పురస్కారాలు ప్రకటించిన తెలంగాణ ప్రభుత్వం. ఈ సినీ పురస్కారాల్లో ఉత్తమ చిత్రంగా కల్కి two eight nine eight A D ఎంపికైంది. ఉత్తమ ద్వితీయ చిత్రం పొట్టేల్, ఉత్తమ తృతీయ చిత్రం లక్కీ భాస్కర్. జాతీయ సమైక్యత, మత సామరస్యం, అణగారిన వర్గాల సామాజిక అభ్యున్నతిని ఉద్దేశించిన ఉత్తమ చిత్రం కమిటీ కుర్రోళ్ళు. ఉత్తమ బాలల చిత్రం థర్టీ ఫైవ్ చిన్న కథ కాదు. ఉత్తమ చారిత్రాత్మక చిత్రం రజాకార్. ఉత్తమ తొలి చిత్ర దర్శకుడు యదువంశీ, కమిటీ కుర్రోళ్ళు. ఉత్తమ ప్రజాదరణ పొందిన చిత్రం ఆయ్. ఉత్తమ దర్శకుడు నాగ్ అశ్విన్, కల్కి two eight nine eight A D. ఉత్తమ నటుడు అల్లు అర్జున్, పుష్ప టూ. ఉత్తమ నటి నివేదా థామస్, థర్టీ ఫైవ్ చిన్న కథ కాదు. ఉత్తమ సహాయ నటుడు ఎస్జే సూర్య, సరిపోదా శనివారం. ఉత్తమ సహాయ నటి శరణ్య ప్రదీప్, అంబాజీపేట మ్యారేజ్ బ్యాండ్. ఉత్తమ సంగీత దర్శకుడు భీమ్స్ సిసిరోలియా, రజాకార్. ఉత్తమ నేపథ్య గాయకుడు సిద్ శ్రీరామ్, ఊరి పేరు భైరవకోన నిజమే నే చెబుతున్నా. ఉత్తమ నేపథ్య గాయని శ్రేయా ఘోషల్, పుష్ప టూ సూసేకి అగ్గిరవల. ఉత్తమ హాస్య నటుడు సత్య, వెన్నెల కిషోర్ సంయుక్తంగా మత్తు వదలరా టూ. ఉత్తమ బాల నటుడు మాస్టర్ అరుణ్ దేవ్, పోతుల బేబీ హారిక, థర్టీ ఫైవ్ చిన్న కథ కాదు మెర్సీ కిల్లింగ్. ఉత్తమ కథా రచయిత శివ పాలడుగు, మ్యాజిక్ పాప్ మూర్తి. ఉత్తమ స్క్రీన్ ప్లే రచయిత వెంకీ ఆట్లూరి, లక్కీ భాస్కర్. ఉత్తమ గీత రచయిత చంద్రబోస్, రాజు యాదవ్, లేదే లేదే ప్రేమసలే. ఉత్తమ ఛాయాగ్రాహకుడు విశ్వనాథ్ రెడ్డి, గామి. ఉత్తమ ఎడిటర్ నవీన్ నూలి, లక్కీ భాస్కర్. ఉత్తమ ఆడియోగ్రాఫర్ అరవింద్ మేనన్, గామి. ఉత్తమ నృత్య దర్శకుడు గణేష్ ఆచార్య, దేవర ఆయుధ పూజ. ఉత్తమ కళా దర్శకుడు నితిన్ జిహాని చౌదరి, కల్కి two eight nine eight A D. ఉత్తమ action choreographer K Chandrasekhar Rathod, Gangster. ఉత్తమ మేకప్ ఆర్టిస్ట్ నల్ల శ్రీను, రజాకార్. ఉత్తమ కాస్ట్యూమ్ డిజైనర్ అర్చనారావు అజయ్ కుమార్, కల్కి two eight nine eight A D. ఇక స్పెషల్ జ్యూరీ పురస్కారాల విషయానికి వస్తే దుల్కర్ సల్మాన్ కథానాయకుడు లక్కీ భాస్కర్, అనన్య నాగల్ల కథానాయిక పొట్టేల్, సుజీత్ సందీప్ దర్శకులు కా, ప్రశాంత్ రెడ్డి, రాజేష్ కల్లేపల్లి నిర్మాతలు Raju Yadav. Jury special mention Faria Abdullah, Mathu Vadalara two rap గీతం. తెలుగు సినిమాపై ఉత్తమ పుస్తకం మన సినిమా ఫస్ట్ రీల్, రచయిత రెంటాల జయదేవ్. ప్రముఖ నటి జయసుధ చైర్పర్సన్గా ఏర్పాటైన జ్యూరీ అరవై ఐదు చిత్రాలతో పాటు వెయ్యికి పైగా నామినేషన్లను పరిశీలించి ఈ పురస్కారాలని ఎంపిక చేయడం అనేది జరిగింది. ఈ పురస్కారాలని జూన్ పద్నాలుగవ తేదీన హైదరాబాద్లోని హైటెక్స్లో ప్రదానం చేయనున్నారు.